ఏర్పాటు చేసి అనేకమైనటువంటి గ్రామ కుటీర పరిశ్రమలను, ఖాదీ ఉద్యమాన్ని, స్వదేశీ ఉద్యమాన్ని కూడా వారు ముందుకు తీసుకెళ్లారు. ఆ రకంగా పివి నరసింహారావు గారు కేవలం ఒక రాజకీయ నాయకుడే కాదు, ఆయన అన్ని సమస్యల పట్ల లోతైనటువంటి అవగాహన ఉండి చాలా కృషి చేసినటువంటి మహానుభావుడు. అలాంటి మహానుభావుడికి నేను నిజమైనటువంటి ఒక నివాళులు అర్పిస్తున్నాను. వారికి నిజమైన నివాళి అంటే దేశంలో దారిద్ర్య నిర్మూలనకు సంస్కరణలు ఇంకా వేగవంతంగా సాగించాలని, అలాగే సంపదను సృష్టించి సృష్టించిన సంపదను పేదలకు పంచి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా బడుగు బలహీన వర్గాలకు సేవలు అందించేటువంటి కార్యక్రమాన్ని ఇంకా ముమ్మరంగా కొనసాగించాలని, దీనికి రాజకీయ పార్టీలు తమ తమ సైద్ధాంతికమైనటువంటి భావజాలానికి పోకుండా ఈ అభివృద్ధినే ప్రధానంగా తీసుకొని సంస్కరణలకు చేయూతం ఇవ్వాలని, అదే వారికి నిజమైనటువంటి శ్రద్ధాంజలిని నేను మనసారా కోరుతున్నాను. వారికి మరొకసారి మాజీ ప్రధానమంత్రి భారతరత్న పివి నరసింహారావు గారికి నా మనస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను.